Hi friends, welcome to my channel. ఈరోజు అయితే broccoli pappu చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. మొదటగా అయితే ఒక కప్పు పప్పు కడిగి పెట్టుకొని దాంట్లో ఒక ఆనియన్, టమాటా, మిర్చి, బ్రోకలీని అయితే బాగా హాట్ వాటర్లో అయితే కడుక్కున్నాను. దీంట్లో వేసేసుకోవాలి. కారం కూడా యాడ్ చేసేసుకోండి. కొన్ని వాటర్ పోసుకొని 3 విజిల్స్ వచ్చే వరకు అయితే స్టవ్ మీద పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే కొంచెము పచ్చి చింతకాయ కడిగి పెట్టుకొని ఉడికిన పప్పులు అయితే కొంచెం వేసేసుకోండి. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, కొన్ని తాలింపు గింజలు, ఒక ఉల్లిగడ్డ ముక్కలు, కరివేపాకు, వెల్లుల్లి అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. కూడా వేసుకున్నాను. ఇంగు వేసుకుంటే చాలా టేస్టీ ఉంటుంది. ఈ బ్రోకలీ అనేది హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పప్పు అయితే బాగా ఉడికిపోయింది. చూసారా, బ్రోకలీ అనేది వేసింది కూడా అర్థం కాకుండా మ్యాష్ అయిపోతుంది పప్పులో. సూపర్ టేస్టీ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకు పెద్దలకు ఇది చాలా అంటే చాలా మంచిది. పప్పునైతే దీంట్లో కలుపుకున్నాను. సూపర్ అయితే టేస్టీ వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి, మనం బ్రోకలీ వేసింది కూడా దీంట్లో అయితే కనిపించట్లేదు. హెల్దీ ఇలా చేసుకొని తప్పకుండా తినండి ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుంది. నా ఛానల్ అయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.